అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అంతర్జాతీయ చట్టాలను తుంగలో తొక్కుతున్నారు. పొరుగున ఉన్న వెనిజులా ప్రెసిడెంట్పై దాడి చేయించి చేతులకు బేడీలు వేసి న్యూయార్క్ రప్పించుకున్నారు. ఇవన్నీ ఒక ఎత్తైతే వెనిజులా నుంచి చమురు ట్యాంకర్లను ఎగుమతి చేయడానికి అనుమతించడం లేదు. అదే కాకుండా కరేబియన్ సముద్రంలో వెనిజులా చమురు ట్యాంకులను స్వాధీనం చేసుకుంటున్నారు. యెమన్కు చెందిన హౌతీ మిలిటెంట్ల తరహాలో సముద్ర జలాల్లో టెర్రర్ సృష్టిస్తున్నారు. దీనికి కౌంటర్గా చైనా, రష్యా, ఇరానియన్ యుద్ధ నౌకలు దక్షిణాఫ్రికా సముద్ర జలాల్లో కవాతు నిర్వహిస్తున్నాయి. మరి ఈ దేశాలు అమెరికాకు గట్టి వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నాయా? వివరాలు ప్రత్యేక కథనంలో.
యావత్ ప్రపంచాన్ని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గడగడలాడిస్తున్నాడు. అంతర్జాతీయ చట్టాలను అస్సలు పట్టించుకోవడం లేదు. పొరుగున ఉన్న దేశ అధ్యక్షుణ్ణి టెర్రరిస్టు మాదిరిగా చేతులకు బేడీలు వేసి తమ దేశానికి రప్పించుకుని జైల్లో వేసిన ఘనత కూడా ట్రంప్కే దక్కుతోంది. ఇక ట్రంప్ చర్యను ప్రపంచంలోని ఏ దేశం ఖండించకపోవడంతో ఆయన మరింత రెచ్చిపోతున్నాడు. తర్వాత నీ దేశం అంతు చూస్తా అంటూ ఇప్పటికే పలు దేశాల ప్రెసిడెంట్లను బెదిరించాడు. ఇక తాజాగా వెనిజువెలా సముద్ర జలాల్లో ఆయిల్ ట్యాంకర్లను జప్తు చేసుకోవడం పెద్ద వివాదంగా మారింది. రష్యాకు చెందిన ఆయిల్ ట్యాంకర్ వెనిజువెలాకు వస్తుంటే వాటిని అడ్డగించి జప్తు చేసుకున్నాడు. ఇక సముద్ర జలాల్లో టెర్రర్ సృష్టిస్తుండటంతో చైనా, రష్యా, ఇరానియన్ దేశాలు అప్రమత్తమయ్యాయి. వెంటనే అమెరికాకు కౌంటర్ ఇవ్వడానికి మూడు దేశాలకు చెందిన యుద్ధ నౌకలు దక్షిణాఫ్రికా సముద్ర జలాల్లో కవాతు నిర్వహించాలని నిర్ణయించాయి. వెనిజువెలాలో అమెరికా మిలిటరీ జోక్యం తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో అమెరికాకు శత్రుదేశాలపై చైనా, రష్యా, ఇరానియన్ దేశాలకు చెందిన యుద్ధ నౌకలు దక్షిణాఫ్రికా సముద్ర జలాల్లోకి రావడం జరిగింది. ఈ నౌకలు ఇక్కడే వారం రోజుల పాటు నావెల్ డ్రిల్లింగ్ నిర్వహిస్తాయి. చైనీస్ డిఫెన్స్ మినిస్ట్రీ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేసింది. శనివారం నుంచి జాయింట్ ఆపరేషన్ నిర్వహించి తమ ఆర్థిక వ్యవహారాలకు అడ్డు తగలకుండా తమ షిప్పింగ్ లేన్లను కాపాడుకుంటామని తెలిపింది. సముద్ర జలాల్లో తమ నౌకలను ఎలా కాపాడుకోవాలో తమను తాము రక్షించుకోవడానికి డ్రిల్లింగ్ చేయాల్సి వచ్చిందని చైనా ఆ ప్రకటనలో వివరించింది. కాగా చైనా, రష్యాతో పాటు ఇరానియన్కు చెందిన నౌకలు దక్షిణాఫ్రికాకు చెందిన టాప్ నావెల్ బేస్ దక్షిణ కేప్ టౌన్ హార్బర్లో చక్కర్లు కొడుతున్నాయి. కాగా సైమన్స్ టౌన్ విషయానికి వస్తే హిందూ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం కలిసే ప్రాంతంలో ఉంది. అయితే బ్రిక్స్ గ్రూపులో పలు దేశాలకు సభ్యత్వం ఉంది. వాటిలో బ్రెజిల్, ఇండియా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో పాటు కొత్తగా ఇతర దేశాలు కూడా ఇటీవలే సభ్యత్వం తీసుకున్నాయి. మరి అవి కూడా డ్రిల్స్లో పాల్గొంటాయా లేదా అనేది ఖచ్చితంగా తెలియడం లేదు. అయితే దక్షిణాఫ్రికా మిలిటరీ అధికార ప్రతినిధి తాజా పరిణామాలపై స్పందిస్తూ డ్రిల్స్లో ఇతర దేశాలు పాల్గొంటాయా లేదా అనేది ఇప్పటికీ ఖరారు కాలేదని చెప్పారు. అయితే డ్రిల్స్ మాత్రం వచ్చే శుక్రవారం వరకు కొనసాగుతాయి. దక్షిణాఫ్రికాకు చెందిన డిఫెన్స్ ఫోర్సెస్ తాజాగా ఈవెంట్ గురించి వివరించారు. జాయింట్ ఆపరేషన్ ద్వారా నేవీలు టెక్నాలజీతో పాటు సాంకేతికతను మార్చుకోవచ్చు, ఉమ్మడి కార్యాచరణ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడానికి వీలవుతుందని దక్షిణాఫ్రికా రక్షణ శాఖ అధికారి వివరించారు. షిప్పింగ్ మార్గాల భద్రతకు, ప్రాంతీయ సముద్ర స్థిరత్వానికి ఈ డ్రిల్స్ దోహదపడుతుందన్నారు. ఇదిలా ఉండగా యుఎస్ మిలిటరీ గత శనివారం నాడు వెనిజువెలా ప్రెసిడెంట్ మదురోను అపహరించింది. అటు తర్వాత వెనిజువెలాతో సంబంధం ఉన్న ఆయిల్ ట్యాంకర్లను అంతర్జాతీయ సముద్ర జలాల నుంచి జప్తు చేస్తోంది. రష్యా జెండాలో ఉన్న ఆయిల్ ట్యాంకర్ను ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికా జప్తు చేసుకుంది. ఆయిల్ ట్యాంకర్ను జప్తు చేసుకోవడంలో అమెరికాపై మాస్కో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతర్జాతీయ సముద్ర చట్టాలను అమెరికా ఉల్లంఘించిందని రష్యా మండిపడుతోంది. అయితే ట్రంప్ మాత్రం అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించలేదని గత శుక్రవారం నాడు న్యూయార్క్ టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. తన సొంత నైతికత ప్రకారమే తాను వ్యవహరిస్తున్నానని వివరణ ఇచ్చుకున్నారు. వెనిజువెలాపై అమెరికా ఆంక్షలు విధించింది. ఆంక్షలను ఉల్లంఘించినందుకు ఆయిల్ ట్యాంకర్లను స్వాధీనం చేసుకున్నామని వివరించారు. వెనిజువెలా ఆయిల్ ట్యాంకర్లను రష్యా జెండాతో చమురు రవాణా చేస్తున్నారని ట్రంప్ విమర్శించారు. ఇక బ్రిక్స్ దేశాలు కలిసి సంయుక్తంగా నేవల్ డ్రిల్స్ వల్ల అమెరికాకు దక్షిణాఫ్రికాకు సంబంధాలు మరింత బెడిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాగా దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ రాంపోసాను ట్రంప్ తరచూ విమర్శిస్తూ ఉంటారు. రాంపోసాను ట్రంప్ వైట్ హౌస్కు పిలిపించి పలుమార్లు అవమానపరిచాడు. దక్షిణాఫ్రికాలో శ్వేతజాతి వారిని వేధిస్తున్నారని వైట్ హౌస్కు పిలిపించుకుని గట్టి వార్నింగ్ ఇచ్చి పంపించారు. వైట్ హౌస్లో రాంపోసాకు జరిగిన అవమానాన్ని అంతర్జాతీయ మీడియా లైవ్లో ప్రసారం చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ఆయన శత్రు దేశాలకు తమ సముద్ర జలాల్లో కవాతు నిర్వహించడానికి అనుమతించాడంటే మరి ట్రంప్ ఊరుకుంటాడా? మరోమారు ఆయనపై విరుచుకుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినే అవకాశాలను కొట్టిపారేయలేం. వాస్తవానికి నావెల్ ఎక్సర్సైజ్ గత ఏడాది నవంబర్లో నిర్వహించాల్సింది. అయితే G20 summit సదస్సు జోహన్స్బర్గ్లో జరిగిన నేపథ్యంలో ఈ నేవల్ ఎక్సర్సైజ్ను వాయిదా వేయాల్సి వచ్చింది. దీనిపై దక్షిణాఫ్రికా deputy defence minister Bantu Holomisa స్పందిస్తూ, ఈ రోజు ఉద్రిక్తతలు చూస్తున్నాం తప్పించి వాస్తవానికి గత ఏడాది నేవల్ ఎక్సర్సైజ్కు ప్లానింగ్ జరిగిందని వివరణ ఇచ్చుకున్నారు. దయచేసి నేవల్ డ్రిల్ను పెద్ద వివాదం చేయకండి, ఎందుకంటే కొన్ని దేశాలతో అమెరికాకు ఇబ్బందులున్నాయని హోలోమీసా అన్నారు. వారంతా తమకు శత్రుదేశాలు కారని ఆయన పేర్కొన్నారు. కాగా దక్షిణాఫ్రికా రష్యాతో పాటు ఇరాన్ యుద్ధ నౌకలను తమ సముద్ర జలాల్లోకి ఆహ్వానించడం పట్ల దక్షిణాఫ్రికాలో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామి అయిన డెమోక్రాటిక్ అలయన్స్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బ్రిక్స్ కోఆపరేషన్ పేరుతో ఈ డ్రిల్ నిర్వహించడం రాజకీయ ఎత్తుగడ అని దక్షిణాఫ్రికా ప్రతిపక్ష పార్టీలు మండిపడుతున్నాయి. ప్రభుత్వం అత్యంత క్రూరమైన రష్యా, ఇరాన్తో కలిసి నేవల్ డ్రిల్స్ నిర్వహించడం పట్ల దక్షిణాఫ్రికా ప్రతిపక్ష పార్టీలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అమెరికా విషయానికొస్తే గత ఏడాది G20 సదస్సుకు డుమ్మా కొట్టింది. దక్షిణాఫ్రికా రష్యాతో పాటు ఇరాన్కు దగ్గర కావడం ఆగ్రహంతో సదస్సుకు గైర్హాజరయ్యింది. ఇక ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రిటోరియాను విలన్గా చూపించాలనుకుంది. తాజాగా దక్షిణాఫ్రికా సముద్ర జలాల్లో తన శత్రు దేశాలతో కలిసి నేవల్ ఎక్సర్సైజ్ను ఉదాహరణగా చూపించి అందుకే తాము దక్షిణాఫ్రికాతో సంబంధాలు కొనసాగించదలుచుకోలేదని చెప్పినా చెప్పవచ్చు. మొత్తానికి చూస్తే ట్రంప్ జోరును అడ్డుకట్ట వేయడానికి చైనా, రష్యా, ఇరాన్లు ఏకమయ్యాయని చెప్పుకోవచ్చు. మరి తాజా నేవల్ ఎక్సర్సైజ్పై వాషింగ్టన్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.